Hi friends, welcome to NAATU VYDHYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా మంచి సలహాలు ఇస్తాము. మీ సమస్య కనుక తీవ్రమైనదైతే డాక్టర్ గారి కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా మంది కూడా వీర్య కణాల సంఖ్య తక్కువగా ఉంది అని, దీనికి ఏదైనా చిట్కా ఉంటే చెప్పని చాలా మంది కూడా అడుగుతూ ఉంటారు. వాస్తవానికి ఈ వీర్యకణాల సంఖ్య తగ్గిపోవడానికి ఫస్ట్ కారణాలు ఏంటి అనేది మనం తెలుసుకోవాలి. దీనికి ముఖ్య కారణం వచ్చేసి శరీరంలో అధిక వేడితో బాధపడుతున్న వాళ్ళకైనా, టెస్టిల్స్ ఇలాంటి ఏదైనా సమస్యలు ఉన్న వాళ్ళకైనా, లేదు అని అంటే కొంతమందికి మధ్యలోనే ఈ అధికమైనటువంటి ఆల్కహాలు, సిగరెట్ అంటే మద్యపానం, ధూమపానాలు, ఎక్కువగా వేడి సంబంధిత పదార్థాలు తీసుకున్న వాళ్ళలో కూడా ఈ వీర్యకణాల సంఖ్య అనేది తగ్గిపోవడం జరుగుతుంటుంది. అయితే ఈ సమస్య తగ్గిన వారు వాళ్ళు టెస్ట్ చేసుకోవడం వల్ల, సిమెన్స్ టెస్ట్ చేసుకోవడం వల్ల కౌంట్ ఎంత ఉందనేది మనం తెలుసుకోవచ్చు. ఒకవేళ మీ కౌంట్ కనుక చాలా తక్కువగా ఉండి 0 ఉంటే కనుక దాన్ని అజోస్పర్మియా అంటారు. సో మీరు ఈ విషయంలో ఏంటంటే అట్లీస్ట్ 1 మిలియన్, 2 మిలియన్, 3 మిలియన్స్ ఉన్నా కూడా దీన్ని మనం పెంచుకునే అవకాశం అయితే ఉంటుంది. అందులో భాగంగా ఇప్పుడు నేను ఒక అద్భుతమైన చిట్కాని చెప్పబోతున్నాను. ఈ చిట్కాలతో మీరు ఈ వీర్యకణాల సంఖ్యను విపరీతంగా పెంచుకోవచ్చు. అయితే దీనికి కావాల్సిందల్లా ఏంటంటే గురివింద గింజ యొక్క చెట్టు. గురివింద గింజ చెట్లు కూడా చాలా వరకు అన్ని ప్రాంతాల్లో కూడా కనబడుతూ ఉంటాయి. అడవి ప్రాంతాల్లో ఇవి ఎక్కువగా ఉంటాయి. పల్లెటూర్లలో, అడవి ప్రాంతాల్లో గురివింద అంటే మనకు తెలుసుగా ఎర్రగా ఉంటుంది. కొన్ని తెల్ల గురివింద కూడా ఉంటాయి. మనకు ఈ ఎర్ర గురివింద అయినా పర్వాలేదు, తెల్ల గురివింద అయినా ఈ చెట్టు యొక్క వేరు కావాల్సి ఉంటుంది. ఓకేనా? చాలా లోతుగా ఉంటాయి, చాలా వేర్లు పెద్దగా కూడా ఉంటాయి. మనం చేయాల్సింది ఏంటంటే ఆ చెట్టు దొరకబట్టుకొని దాన్ని వేరు తీసుకొచ్చుకొని శుభ్రంగా కడిగి ఎండబెట్టి దంచి పొడి చేసుకోవాలి. కొంచెం టైం తీసుకునే ప్రాసెస్ అయినప్పటికీ చాలా ఎక్సలెంట్. మీరు ఎన్ని వేలు లక్షలు పెట్టినటువంటి పొందనటువంటి కౌంట్ ఇంక్రీజ్ అనేది దీని ద్వారా ఖచ్చితంగా జరుగుతుంది. సో ఈ చెట్టు యొక్క వేర్లను తీసుకొచ్చి దాన్ని దంచి పొడి చేసి, ఓకేనా, దాన్ని ప్రతిరోజు ఉదయము అదేవిధంగా సాయంత్రం రెండు పూటల, ఉదయం అయితే పరిగడుపున, సాయంత్రం అయితే రాత్రి పడుకునే ముందు గోరువెచ్చటి పాలలో ఒక అర చెంచాడు కనుక వేసుకొని తీసుకుంటూ ఉన్నట్లయితే మీ వీర్యకణాల సంఖ్య అనేది 1 నుండి దాదాపుగా 70-80 మిలియన్లకు వెళ్ళిపోతుంది. సమయం వచ్చి సుమారుగా 2 నుంచి 3 నెలల సమయం పడుతుంది. సో ఇది కొంచెం ప్రాసెస్తో కూడుకున్నప్పటికైనా కూడా చాలా మంచి రిజల్ట్ ఉంది. దొరికిన ప్రాంతాల్లో చాలా మంది కూడా యూజ్ చేసుకుంటూ ఉంటారు. ఒకవేళ మీ సమస్య ఇంకా తీవ్రంగా ఉండి మీకు ఎక్కడికి వెళ్ళాలో తెలియక ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా రిజల్ట్ రానట్లయితే నేరుగా మమ్మల్ని సంప్రదించవచ్చు. మా వద్ద కూడా అనేక రకాలైన మెడిసిన్, ఎంతో మందికి కూడా zero count ఉన్న వాళ్ళకి కూడా కౌంట్ పెంచడం, తద్వారా వాళ్ళకి సంతానం కలగడం కూడా జరిగింది. సో ఎంతో మంది సక్సెస్ఫుల్ గా పిల్లల్ని కానీ చాలా హ్యాపీ లైఫ్ ని కంటిన్యూ చేస్తున్నారు. మీరు కూడా ఇలాంటి సమస్యలతో కనుక బాధపడుతున్నట్లయితే మీ కౌంట్ ఎంత ఉంది అని కౌంట్ ఒక రిపోర్ట్ తీసుకొని మాకు పైన స్క్రోల్ అవుతున్న నెంబర్స్ కనుక వాట్సాప్ చేయండి. చేసి మాకు కాల్ చేసినట్లయితే దీనికి సంబంధించినటువంటి మెడిసిన్, దీని కాస్ట్ ఎంత అవుతుంది, ఎన్ని రోజులు ఏ ఫుడ్ తినాలి, ఎలాంటి చిట్కాలు ఇంటికాడ పాటించాలి అన్ని కూడా పూర్తిగా డీటెయిల్గా చెప్పడం అనేది జరుగుతుంది. సో ఎవరు కూడా కౌంట్ తక్కువగా ఉంది, పిల్లలు కూడా టెన్షన్ పడకండి, అస్సలు భయపడకండి. అంతేకాకుండా దీంతో పాటుగా మీ భార్యలో కూడా ఏదైనా లోపాలు ఉన్నాయో కూడా టెస్ట్ చేయించుకోవాలి, ఓకేనా? సో వాళ్ళు కూడా పీసీఓడి సమస్య కానీ, లేదంటే బ్లడ్ తక్కువగా ఉండడం కానివ్వండి, ఇలాంటి చిన్న చిన్న సమస్యలు, ఓవర్ హీట్ వల్ల కూడా కొంతమందిలో ఈ సమస్యలు వస్తాయి. సో వాళ్ళు కూడా టెస్ట్ చేయించుకొని వాళ్ళలో ఏ ప్రాబ్లం లేదు, వీర్యకణాల సంఖ్య మాత్రమే తక్కువగా ఉంది అంటే ఇప్పుడు నేను చెప్పిన చిట్కానే కాకుండా నా వీడియోస్ అంటే చాలా రకాల ఇంకా ఎన్నో రకాల వీడియోస్ కూడా నేను ఈ ఛానల్లో ఉన్నాయి, అవి కూడా ఫాలో అవ్వచ్చు. ఇంకా త్వరగా రిజల్ట్ రావాలంటే నేరుగా మమ్మల్ని సంప్రదించేసి మెడిసిన్ కూడా పొందవచ్చు. మెడిసిన్ కాస్ట్ కూడా నేను క్లియర్గా చెప్తాను, పర్ మంత్ 4000 రూపీస్ మాత్రమే ఉంటుంది, ఓకేనా? అతి తక్కువ ధరలకే అద్భుతమైనటువంటి మెడిసిన్ ఎంతో మందికి కూడా పిల్లల్ని ప్రసాదించినటువంటి ఈ మెడిసిన్ని ఎంతో మంది కూడా పొందడం, కౌంట్ పెంచుకోవడం, పిల్లల్ని కూడా కనడం వంటి సమస్య అంటే వాళ్ళ ద్వారా పుట్టడం అనేది కూడా జరిగింది. సో అంటే మేము చెప్పే ఉద్దేశం ఏంటంటే, ఒకవేళ మీకు ఇవన్నీ దొరకడం ఇబ్బంది, చాలా మంది సిటీలో ఉంటాం, మేము పని మీద ఉంటాం, ఇవన్నీ మేము చేయలేము అనుకున్న వారు నేరుగా కూడా మమ్మల్ని సంప్రదించి మెడిసిన్ పొందవచ్చు, మా వద్దకు వచ్చి కూడా తీసుకోవచ్చు. ఒకవేళ రానట్లయితే మీరు రాలేమని అనుకుంటే మీ సమస్యను నాకు ఫోన్ చేసి కానివ్వండి, వాట్సాప్ ద్వారా కానీ తెలియజేసి దీనికి సంబంధించిన రిపోర్ట్ మాత్రం కంపల్సరీ మాకు పంపించాల్సి ఉంటుంది. దాన్ని చూసి దాని కాస్ట్ వచ్చేసి 4000 రూపీస్ పర్ మంత్ ఉంటుంది. అలా 4 మంత్స్ వాడుకోవాల్సి ఉంటుంది. 4 మంత్స్ వాడుకున్న తర్వాత మళ్ళీ టెస్ట్ చేయించుకోవాలి, ఎంత ఇంప్రూవ్ అయింది. ఒకవేళ ఫుల్ ఇంక్రీజ్ అయితే ఓకే, లేదా ఇంకా ఇంప్రూవ్ కావాలంటే దాన్ని బట్టి, ఎందుకంటే కొన్ని కొన్ని సమస్యలు కేవలం 4 నెలలనే క్యూర్ కాకపోవచ్చు వాళ్ళ శరీర తత్వాలను బట్టి. సో కాబట్టి అప్పుడు దాన్ని బట్టి చెప్తాము. అంతేకాకుండా దీనిలో 3 మంత్స్కి ఎట్ ఏ టైం తీసుకున్న వారికి మేము 4th month ఉచితంగా ఇవ్వడం కూడా జరుగుతుంది. అంటే 12,000కే కేవలం 4 నెలల కోర్సు ఇవ్వడం జరుగుతుంది. అతి తక్కువ ధరలకే మీకు బయటికి వెళ్తే చాలా వేల మంది, కొంతమంది అయితే వేలు లక్షలు కూడా ఖర్చు వేసుకున్నారు. సో అలాంటి వారు కూడా మేము కేవలం 12 నుంచి 15,000 లోపు మాత్రమే తీసుకొని వారికి ఈ కౌంట్ పెంచడం అనేది జరుగుతుంది. సో పక్కా రిజల్ట్ ఉంటుంది, ఖచ్చితమైన రిజల్ట్ ఖచ్చితంగా ఉంటుంది. సో మీరు ఇలాంటి సమస్యలు బాధపడితే టైం వేస్ట్ చేయకండి, వెంటనే మమ్మల్ని సంప్రదించండి. దీనికి సంబంధించిన పూర్తి సలహాలు, సూచనలు అన్నీ కూడా మేము మీకు అందజేస్తాం. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనల్ని నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.